హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. Brindavanam part 65తో మేము ముందుకు వచ్చేసాను. వీడియో చూశాక లైక్స్ హైప్స్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే లైక్స్ హైప్స్ వల్ల మేము మరికొంచెం ముందుకు వెళ్ళడానికి మాకు అవకాశం దొరుకుతుంది. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అమృత వాళ్ళు స్టార్ట్ అవ్వగానే అన్వేష్ ఇంటికి పయనమయ్యాడు. విష్ అని అమృత తనకు పెట్టిన పేరు తలుచుకొని నవ్వుకుంటాడు. ఇంటికి వచ్చిన అన్వేష్ని చూసి, అరే మా మరిది గారికి బెంగొచ్చినట్టుంది మా చెల్లెల మీద అని అడుగుతుంది ఐషు. అన్వేష్ చిన్నగా నవ్వుకుంటాడు. అన్వేష్ వచ్చి తన పక్కన కూర్చోగానే, అప్పుడే వస్తే ఎలా, ఇంకా 3 రోజులు ఉండాలి కదా అంటుంది శ్రీ. తనంటే వదిన అంటుంది, మీరు కూడా ఏంటి అని అడుగుతాడు అన్వేష్. ఇలాంటప్పుడే అన్నల్ని తమ్ముళ్ళని ఆడుకోవాలన్నయ్యా అని అంటుంది అన్వి. సరే కానీ అశ్రుని ఇక్కడుంచకుండా అక్కడికి పంపించావెందుకు అని శ్రీని అడుగుతాడు అన్వేష్. అత్తయ్య వాడు లేకుండా ఉండలేరు, మరేం చేయను? వాడి మాటలు భలే ఉంటాయి శ్రీ, భావని తీసుకురమ్మని చెప్పు. చెబుతాలే, మీరేదో కావాలి అన్నారు కదా, ఏం కొనుక్కుంటారు, ఎప్పుడు తెచ్చుకుంటారు అని అడుగుతాడు అన్వేష్. అదా, ఏదో సరదాగా అడిగాం, అయినా అమ్మ వాళ్ళు తీసుకున్నారు కదా అంటుంది శ్రీ. వాళ్ళు తీసుకుంటేలే, నేను తీసుకుంటాను. మీకు ఏం కావాలి చెప్పండి, మీతో పాటు వదినికి, నా బంగారం ఆశీకి కూడా తీసుకోండి. మరి మీ ఆవిడికి ఏమీ కొనవా అడుగుతుంది శ్రీ. తీసుకోవాలి, ఏం తీసుకుంటే బాగుంటుందా అని ఆలోచిస్తున్నా. అయితే రేపు వెళ్దాం పదా అన్నయ్య, మళ్ళీ అక్కడికి వెళ్ళాక అంత అయ్యింది ఇంత అయ్యింది అని ఫీల్ అయితే ఊరుకోను అని అంటుంది అన్వి. ఎప్పుడైనా మీకు ఇచ్చే దగ్గర ఫీల్ అవుతామా మేము అని అంటాడు అన్వేష్. మొత్తం అందరికీ తీసుకో అన్వి, స్నేహకి, శ్రావణికి, రోజీకి, సుజనకి కూడా తీసుకో అని చెబుతాడు అన్వేష్. వామ్మో అన్వేష్ గారు మంచి హుషారుగా ఉన్నారే అని అంటుంది శ్రీ. మీరే కదా అడిగారు మొన్న, అమ్మ వాళ్ళు కొన్నది కాదు నువ్వేదో ఒకటి ఇవ్వాలి మాకు అని. ఇప్పుడు అదే చెబుతుంటే హుషారు ఎక్కువైంది అంటే ఏంటి అర్థం? మీకేం కొనను, క్యాన్సిల్ పొండి అని అంటాడు అన్వేష్.
అప్పటి వరకు విజయ గారు పిలిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వస్తున్న ఐషు, ఏం క్యాన్సిల్ అన్వేష్ అని అడుగుతుంది. ఏం లేదొదినా, మొన్నేమో ఆడపిల్లలం మాకేమీ కొనవా అని అడిగారు. ఇవాళ ఏమైనా కొనుక్కోండి అంటే హుషారు ఎక్కువైంది అంటున్నారు, అందుకే క్యాన్సిల్ అంటున్నా అని చెబుతాడు. ఏమ్మా కొన్నాం కదా, ఇంకా మా మరిది కూడా కొనివ్వాలా? మరి కొనొద్దా? ఏ ప్రతిసారి మేమేమైనా అడుగుతామా, ఇప్పుడైనా కొనొద్దా అని అంటుంది శ్రీ. ఇంతకీ ఎంతకు వేస్తున్నారు మా మరిదికి టెండర్? ఇంకా తెలీదు, అక్కడికి వెళ్ళాక తెలుస్తుంది. కానివ్వండి, టైం మీది అని అంటూ ఐషు పైకి వెళ్తుంది. బాబాయ్ పిన్ని వెళ్ళిందా ఊరు అని అడుగుతారు ఆయు ఆషి. హా నాన్న వెళ్ళింది. ఆ ఫ్యాట్ ఆంటీ ఏమన్నా అంటే మాకు ఫోన్ చేయమని చెప్పు, మేం వెళ్ళాక పనిష్మెంట్ ఇస్తా అని అంటాడు ఆయు. అలాగే, అయినా కిరణ్ మామ శ్రావణి అత్తున్నారులే, ఈసారి చూసుకుంటారు. ఆ ఫ్యాట్ ఆంటీని నమ్మడానికి లేటు బాబాయ్, బ్యాడ్ తను అని అంటుంది ఆషి. పిన్నిని ఈ 3 డేస్ కేర్ఫుల్గా ఉండమని చెప్పు, ఆ తర్వాత మనం వెళ్తాం కదా చూసుకుందాం అంటాడు ఆయు. అంత మీ పిన్ని మీద ఇష్టం ఉన్నప్పుడు మీరు కూడా మీ పిన్నితో వెళ్ళకపోయారా అని అంటుంది శ్రీ. నాన్న బుజ్జమ్మ రారు కదా, అందుకే వెళ్ళలేదు, వాళ్ళు లేకుండా మేముండలేం కదా. అత్తయ్య తోడి పెళ్లి కొడుకు అశ్రు కదా అంటుంది కిందకి వచ్చిన ఐషు. హా ఐషు. మా అంటే ఏంటి? ఏంటి నాన్న? అదే ఇప్పుడు అన్నావు కదా తోడి ఏదో. పెళ్లి కొడుకు. అదే ఏంటి? బాబాయ్ పక్కన తోడుగా కూర్చోపెట్టడానికి నేనున్నానుగా. ఆహా, కొడుకులు కూర్చోకూడదు, వరసైన వాళ్ళు కూర్చోవాలి, అంటే అల్లుళ్ళు. హో, అశ్రు కదలకుండా కూర్చోవడం అంటే కష్టమే అని అంటుంది శ్రీ. చూద్దాం, అందరూ ఉంటారు కదా, అందరం కలిసి వాడిని ఏదో ఒక మాయ చేసి కూర్చోపెడదాం. ఆయు ఏది చెప్తే అది వింటాడు వాడు, వాడితో చెప్పిస్తే వాడే ఉంటాడు అని అంటుంది అన్వి. అందరూ ఆ మధ్యాహ్నం హాయిగా ఎంజాయ్ చేస్తూ కబుర్లు చెబుతూ గడిపేస్తున్నారు బృందావనంలో. అన్నయ్య, శివ్ వాళ్ళు మనం ఎంత చేసినా కార్డిచ్చి వెళ్ళారు, వాళ్ళ ముందు ఈ పద్మిని చేసిన పనికి తల ఎత్తుకోకుండా అయిపోయింది అని అంటుంది పద్మిని అక్క. ఏం చేస్తాం, మన టైం అలా ఉంది, మహాతల్లి అలా చేసింది అని అంటాడు పద్మిని అన్న.
పద్మిని ఇదంతా రూమ్లో నుంచి విని, ఛా అప్పుడే కార్డులు కూడా పంచారా, నేను ఈ గదిలో నుంచి ఎలా అయినా బయటపడాలి అనుకుంటుంది. ఎలా, ఏం చేసి బయటపడాలి అని ఆలోచించింది పద్మిని. ఎంతసేపటికి రూమ్లో నుంచి ఎలా బయటపడాలి అర్థం కాలేదు. అసలు రాగిణి నా గురించి ఏమనుకుంటుంది, కనీసం ఫోన్ కూడా చేయలేదు, తనేం చేస్తుందో అసలు. ఇలా ఇక్కడే కూర్చుంటే అవ్వదు అని కాసేపు బాగా ఆలోచించి చించి హా అదే చేయడం మంచిది అని అనుకుంది. టైం కోసం చూస్తూ కూర్చుంది పద్మిని. వరుణ్ స్నేహ కోసం వెళ్తాడు బొటిక్కి. ఆ రోజుతో మొత్తం క్లియర్ చేయాలి అని ఫుల్ వర్క్లో ఉంది స్నేహ. వరుణ్ వచ్చి తన కోసం వెయిట్ చేస్తున్నాడని తెలిసి ఇంకా ఫాస్ట్గా చేయిస్తుంది మిగిలిన చిన్న చిన్న వర్క్. మొత్తం కంప్లీట్ అయి అన్నీ ప్యాకింగ్ చేయించేసరికి 9 అయిపోతుంది. సారీ బావా, నిన్ను వెయిట్ చేయించాను అనుకుంటూ వచ్చి వెళదాం అంటుంది స్నేహ. పద అని మొత్తం కారులో పెట్టించి కారు స్టార్ట్ చేస్తాడు వరుణ్. కారులో కూర్చొని మొత్తానికి అనుకున్న టైంకి మొత్తం ఫినిష్ అయింది బావా అంటుంది సంతోషంగా స్నేహ. మొహం చూడు ఎలా లాగేసింది, ఎందుకే నువ్విప్పుడు ఇదంతా పెట్టుకోవడం? అదేంటి బావా అలా అంటావు, మన ఫ్యామిలీలో ఫంక్షన్, మన చేతిలో వర్క్ ఉండి చెయ్యకపోతే ఎలా? పైగా నా వర్క్ ఎలా ఉంటుంది అనేది అందరికీ తెలియాలి కదా. అందుకని టైం తక్కువ ఉన్నప్పుడు ఎందుకింత బర్డెన్ పెట్టుకోవడం అని అంటాడు వరుణ్. బావా నా ప్రొఫెషన్ అదే, ఒక్కోసారి ఇవాళ ఇచ్చి రేపటికి కావాలని అడుగుతారు, సో చేయాలి. నీకు కష్టంగా ఉందా ఇలా వెయిట్ చేయడం? పిచ్చి, నాకు కష్టమంటే నువ్వు అలసిపోయావని నేనంటుంటే తప్పదు బావా, అయిపోయింది కదా, రేపంతా రెస్ట్ తీసుకుంటానులే. ఏమన్నా తింటావా? ఇంటికి వెళ్ళిపోదామా? వెళ్ళిపోదాం బావా, చాలా టైర్డ్గా ఉంది అని వరుణ్ భుజంపై వాలుతుంది స్నేహ. వరుణ్ స్నేహ తలపై కిస్ చేసి ఫాస్ట్ పెంచుతాడు కారు డ్రైవింగ్ని. పావు గంటలో ఇంటి ముందు కారాపి ఇప్పుడు దుకాణం ఏమీ ఓపెన్ చేయకుండా తినేసి పడుకో అని చెబుతాడు వరుణ్. అలాగే బావగారు అని కారు దిగి లోపలికి వెళుతుంది స్నేహ. పని వాళ్ళని పిలిచి బ్యాగ్లన్నీ తీయించి స్నేహ అమ్మ రూమ్లో పెట్టండి అని చెబుతాడు వరుణ్. స్నేహ లోపలికి వచ్చేసరికి అందరూ అక్కడే హాల్లోనే ఉంటారు. ఎక్కడ ఇప్పుడు అక్కడ కూర్చుంటే వరుణ్కి కోపం వస్తుందో అని ఫ్రెష్ అయ్యి వస్తాను అని పైకి వెళ్ళిపోతుంది.
9 అయ్యాక అన్నం తీసుకొని రూమ్లోకి వాళ్ళమ్మ ఎంటర్ అయ్యే టైంకి పద్మిని మంచం మీద మెలికలు తిరుగుతూ ఉంటుంది. అది చూసి ఆవిడ ప్లేట్ పక్కన పెట్టేసి, పద్మిని ఏమైంది అని కంగారుగా అంటూ దగ్గరికి వస్తారు. పొట్ట పట్టుకొని, అమ్మా కడుపులో నొప్పి తట్టుకోలేకపోతున్నాను అని అంటుంది ఏడుస్తూ. అయ్యో అని అందరినీ కేక వేస్తుంది ఆవిడ. అందరూ వచ్చి ఏమైంది అని అడుగుతారు. పిల్ల మెలికలు తిరుగుతుంది, కడుపులో నొప్పని ఏడుస్తుంది, డాక్టర్కి ఫోన్ చేయండి అని అంటుంది ఆవిడ. డాక్టర్కి ఫోన్ చేయబోతుంటే, అమ్మా నొప్పి భరించలేకపోతున్నాను అని కేకలు వేస్తుంది పద్మిని. హాస్పిటల్కి తీసుకువెళ్ళడం మంచిది నాన్న, ఏదన్నా టెస్ట్లు అంటే చేస్తారు కదా అని అంటుంది పద్మిని అక్క. సరే పదండి అని పద్మినిని తీసుకొని అందరూ హాస్పిటల్కి స్టార్ట్ అవుతారు. హాస్పిటల్కి చేరగానే పద్మినిని లోపలికి తీసుకొని వెళ్ళి టెస్ట్ చేస్తున్నారు డాక్టర్. బయట ఉన్నవారు అసలు ఏమైంది, అప్పటిదాకా బాగానే ఉంది కదా అని అనుకుంటూ అక్కడే నుంచొని చూస్తున్నారు. విశ్వనాథ్ ఆలోచనలో పడతాడు. పద్మిని సంగతి తెలుసు ఆయనకు. ఇదేమైనా నాటకమా బయటికి రావడానికి అని ఆయన అనుమానం. ఒక గంట తర్వాత డాక్టర్ వచ్చి తనకు యూట్రస్లో చిన్న ప్రాబ్లం వచ్చింది, ఏంటన్నది అన్ని టెస్టులు చేస్తే కానీ తెలీదు, తనని అడ్మిట్ చేయండి, ఈ రాత్రంతా అబ్జర్వేషన్లో ఉంచి రేపు రిపోర్ట్స్ వచ్చాక ఏ విషయం చెబుతాము, ప్రజెంట్ నొప్పి తగ్గడానికి పడుకోవడానికి ఇంజెక్షన్ చేశాను, తను పడుకుంది, మీరు ఇంతమంది ఉండనవసరం లేదు, అందరూ వెళ్ళి ఎవరో ఒకరు ఉండండి, అది కూడా బయట ఉండాల్సిందే, తన దగ్గర ఉండడానికి అవ్వదు అని చెప్పి ఆ డాక్టర్ వెళ్ళిపోతాడు. అమ్మా నేనుంటాను, మీరందరూ వెళ్ళిపోండి అని పద్మిని అన్న అంటాడు. వద్దులే, నువ్వు ఇక్కడెక్కడ ఉంటావు, నువ్వు వెళ్ళు అని పద్మిని అమ్మ అంటారు. అది కాదు అమ్మా, నీకు అసలే ఆరోగ్యం బాగాలేదు, నువ్వేముంటావు, నువ్వు వెళ్ళు, నేనుంటాను అని అంటుంది పద్మిని అక్క. మీరెవరున్నా ఇక్కడ వేస్ట్, ఇక్కడే బయట ఉండాలి, తనిప్పుడు లోపలుంది కాబట్టి అందరూ వెళ్ళి ఉదయాన్నే రండి అని అంటుంది అక్కడ ఉన్న నర్సు. అలా కాదు కానీ నేనుంటాను, అలా వదిలేసి ఎలా వెళ్తాం అందరం అని పద్మిని అన్నయ్య అందరినీ పంపించి తను ఉంటాడు. బయట చైర్లో కూర్చొని ఏదో ఆలోచిస్తూ కళ్ళు మూసుకుంటాడు అతను. నర్సు లోపలికి వెళ్ళి మేడం అని పిలుస్తుంది చిన్నగా.
పద్మిని లేచి కూర్చొని అందరూ వెళ్ళిపోయారా అని అడుగుతుంది. లేదు మేడం, మీ అన్నయ్య ఉన్నారు బయట అని చెబుతుంది. అన్నయ్య ఉన్నాడా, ఇప్పుడు ఎలా అని ఆలోచించి, సరే తనని లోపలికి రాకుండా చూసుకోండి అని ఫోన్ ఇవ్వొకసారి అని అంటుంది. నర్సు ఫోన్ ఇవ్వగానే ఒక నెంబర్కి డయల్ చేస్తుంది. అప్పుడే పడుకొని మంచి నిద్రలో ఉన్న రాగిణి ఫోన్ సౌండ్కి లేస్తుంది. నెంబర్ కొత్తగా ఉండడంతో ఎవరు అని ఎత్తిన రాగిణి అవతల గొంతు విని కోపంతో బతికే ఉన్నావా అని అడుగుతుంది. పద్మిని చెప్పిందంతా విని రాగిణి కొంచెం చల్లబడి ఇప్పుడేం చేద్దాం అనుకుంటున్నావు అని అడుగుతుంది. మీరే చెప్పండి, నాకైతే మనం అనుకున్న ప్లాన్నే చేద్దామని అనుకుంటున్నాను. నేను ఎలా అయినా ఇక్కడి నుండి బయటపడి వస్తాను అని అంటుంది. ఎక్కడికి వస్తావు? నన్ను కలవాలి అని చూడకు, డైరెక్ట్గా దొరికిపోతాం. నువ్వు డైరెక్ట్గా ఆ ఊరికి వచ్చేయ్, అక్కడ మీట్ అవుదాం అని అంటుంది రాగిణి. సరే అయితే నాకొక ఫోన్, ఆ అడ్రస్ పంపిస్తావా అని అడుగుతుంది పద్మిని. సరే రేపు ఉదయం పంపిస్తాను అని అంటుంది రాగిణి. ఓకే ఉంటాను, అప్పటి వరకు ఈ నెంబర్కి చేయి, ఏది అవసరమైనా అని చెబుతుంది పద్మిని. సరేలే అని అంటూ ఫోన్ కట్ చేసి అక్కడ రాగిణి ఇక్కడ పద్మిని ఒకేసారి అన్వేష్ అమృత అని అనుకుంటూ నవ్వుకుంటారు. కథ కొనసాగుతుంది. మరి ఈ అమ్మలక్కలిద్దరూ ఏం ప్లాన్ వేశారో ఏం చేయబోతున్నారో తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.